Praise the lord. దేవదేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నారు. Good morning my dear friends. గత కాలం అంతా కాపాడి ఈ దినం ఈ క్షణం వరకు సజీవ లెక్కలో ఉంచిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మనకందరికీ మరొక నూతన దినాన్ని అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలో నూతన హృదయంతో దేవుని యొక్క వాక్యంలో నుండి మన అనుదిన ఆత్మీయ ఆహారంగా ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను, ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరంలో సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఈ వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చాలని కోరుకుంటూ ఉన్నాను. నిజంగా నీ చేతి పనులన్నింటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. నీవు చేసే పనులన్నింటిలో మోసం లేకోకుండా, కుయుక్తి లేకోకుండా, నీతిగా యథార్థంగా చేస్తే ఖచ్చితంగా నీవు చేసే పని ఏదైనా కానీ నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. అది వ్యాపారమైనా, లేకపోతే పొలం పనైనా, లేకపోతే ఉద్యోగమైనా, సాఫ్ట్వేర్ ఉద్యోగమైనా, హార్డ్వేర్ ఉద్యోగమైనా, లేదంటే నువ్వు చేసే ఏ పనిలోనైనా దేవుడు నీ చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాను అని అంటున్నాడు. నీ చేతి పనులన్నింటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాను అని అంటూ ఉన్నాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ గొప్ప అరణ్యంలో ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. ఈ యొక్క జీవిత యాత్రలో, ఈ అరణ్యంలో, అంటే ఈ లోకంలో ఈ 40 సంవత్సరంలో గత కాలమంతా నువ్వు జీవించిన జీవితం ఎలా ఉంది? కష్టాల్లో ఉందా? ఇరుకుల్లో ఇబ్బందుల్లో సాగుతుందా? లేదంటే అనానుకూల పరిస్థితుల్లో అనారోగ్యంతో పోరాడుతూ ఈ లోకంలో కుటుంబంతో సమస్యలతో పోరాడుతూ జీవితయాత్ర కొనసాగిస్తూ ఉన్నావా? దేవుడు వాటన్నింటినీ చూశాడండి. నీ జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు. ఆకాశం నుండి ఆయన కనుదృష్టి ఈ లోకమందంతటా సంచారం చేస్తుంది. నాకు తెలియకపోవచ్చు, లేదంటే ప్రక్కన వారికి తెలియకపోవచ్చు, కానీ హృదయ అంతరంద్రియములు పరిశీలించే దేవుడు నీ జీవితాన్ని చూస్తున్నాడు, నిన్ను పరీక్షిస్తున్నాడు, నీ జీవితాన్ని చూస్తున్నాడు. నువ్వు ఏ విధంగా ఎలాంటి పరిస్థితుల్లో నుండి జీవితయాత్ర కొనసాగిస్తున్నావు అన్నది దేవుడు చూస్తున్నాడండి.
తన పిల్లలకు ఆయన సమస్తము సమకూడి జరిగే విధంగా, మేలు కొరకై సమస్తము సమకూడి జరిగే విధంగా ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించుతున్నటువంటి దేవుడు ఆయన. మన కొరకు సమస్తాన్ని బాగుగా చేస్తున్న దేవుడు ఆయన. మనల్ని చేరదీసి ఆదరించి బాగు చేసేవాడు ఆయన. మన జీవితాలను బాగు చేయడానికి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి ప్రాణ విమోచన క్రయధనంగా మార్చబడిన దేవుడు ఆయన. మన కొరకు తన ప్రాణాలు అర్పించడానికి కూడా వెనుకదీయని ఆయన. మనం కష్టాల్లో ఉంటే, మనం ఇబ్బందుల్లో ఉంటే, మనం సమస్యల్లో ఉంటే, మనము ఇరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతో పోరాడుతూ ఉంటే ఆయన చూస్తూ ఊరికే ఉంటాడా? ఊరికే ఉండడు. మన తండ్రి ఆయన. మన తండ్రి మనం కష్టాల్లో, ఇబ్బందుల్లో, సమస్యలతో పోరాడుతూ ఇబ్బంది పడుతూ ఉంటే ఆయన చూస్తూ ఉంటాడా? చూస్తూ ఉంటాడా? ఉండడు కదా. ఖచ్చితంగా నీకు సహాయం చేయడానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడండి. నీకు సహాయం చేయడానికి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు, నీకు ఏమీ తక్కువ కాదు, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుని యొక్క సహాయం ఈ దినాన నీకు అందుతుంది. దేవుని యొక్క సహాయం నీకు అందజేయాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క సహాయాన్ని అందుకోవడానికి నీవు సిద్ధపడుతున్నావా? దేవుని పాదాలు పట్టుకొని ఆయన పాదాల చెంత నీ సమస్యలు, నీ ఇబ్బందులు, నీ ఇరుకులు, నీకున్న పరిస్థితులన్నీ ఆయన పాదాల చెంత పెడితే ఖచ్చితంగా దేవుడు నీ ప్రతి పరిస్థితిలో నీకు సహాయం చేయడానికి నీకు తోడై ఉన్నాడు. నీకేమి తక్కువ కాకోకుండా చూసుకోవాలనుకుంటున్నాడు ఆయన. కానీ మనమే ఆయన యొక్క శక్తిని ఆశ్రయించలేకపోతూ ఉన్నాం. మనము ఆయన చేసే మేలు పొందుకోవడానికి ఇష్టపడడం లేదు. ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ప్రభు పాదాల చెంత పడవేసుకుని ప్రభు చేసే గొప్ప మేలును మీరు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు ఈ వాగ్దానాన్ని మీ అందరి జీవితాల్లో నెరవేర్చాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the lord. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధులైన దేవ, వందనాలు. ఇదిగో ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ పిల్లలైన వారు నా తండ్రి ఈ మాటలు ఎవరెవరైతే వింటూ వచ్చారో వారందరి జీవితాల్లో మీరు దర్శించండి. వారికి తోడుగా ఉండి వారు వేసే ప్రతి అడుగులో మరి నా తండ్రి మీ యొక్క సహాయాన్ని, మీ తోడును, మీ నడిపింపును వారికి సహాయం చేయండి. వారు చేస్తున్న ప్రతి పనిలో నిశ్చయంగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవించదవన్న వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చండి. ప్రభా, వారు వెళ్ళే ప్రతి చోట కూడా నీ రాకపోకల యందు నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడును అన్న వాగ్దానం నెరవేర్చండి. ఇది నాన్న వారు వేసే ప్రతి అడుగులో మీ తోడును, మీ సహాయాన్ని, మీ కాపుదలను వారికి అందిస్తురమని దయగల కృపగల హస్తాలకు వారి జీవితాలను అప్పగించుకుంటూ నీ కృపను కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకు తోడైయుండును గాక. ఆమేన్. Praise the Lord.